Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతుంది కీర్తనలు ఇరవై ఎనిమిదో అధ్యాయము మనం చూద్దాము. యెహోవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గమా, మౌనంగా నుండక నా మనవి ఆలకింపుము. నీవు మౌనంగా నుండిన ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. నేను నీకు మొర్రపెట్టినప్పుడు, నీ పరిశుద్ధ ఆలయము వైపునకు నా చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. భక్తిహీనులను పాపము చేయువారిని నీవు లాగివేయునట్లు నన్ను లాగివేయుము కుము. వారు దుష్ట ఆలోచన హృదయములో నుంచుకొని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు. వారి క్రియలను బట్టి, వారి దుష్ట క్రియలను బట్టి వారికి ప్రతీకారము చెయ్యుము. వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చెయ్యుము, వారికి తగిన ప్రతిఫలమిమ్ము. దేవుడు ఇక్కడ యెహోవా ఏమని యెహోవా దేవుడికి దావీదు ఏ విధంగా ప్రార్థిస్తున్నాడంటే, అయ్యా నేను నీకు మొర్రపెట్టినప్పుడు నాయనా నువ్వు నాకు ఉత్తరం ఇవ్వు, నువ్వు మౌనంగా ఉండొద్దయ్యా, నా ఆశ్రయ దుర్గము నీవే కదా ప్రభువా, నేను సమాధిలో దిగువారి వల్లే ఆగిపోతున్నాను, నన్ను నువ్వు లేపయ్యా, నన్ను ఇతరులు భక్తిహీనులను లాగినట్లు నన్ను దుష్ట ఆలోచన హృదయంలో నుంచి నా పొరుగు వారితో నుంచి నాయన నీవు నన్ను లాగివేయము. ఒకరు దుష్ట ఆలోచనలు ఉంచుకొని తమ పొరుగు వారితో సమాధానంగా మాట్లాడతారయ్యా, అట్టి క్రియలను బట్టి అట్టి దుష్టక్రియలను బట్టి ప్రతీకారం అయితే నువ్వు వారికి చేస్తావు కదా, చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారం చేయవాడు, తగిన ప్రతిఫలం ఇచ్చేవాడు అయితే నీవేనయ్యా అని ఇక్కడ దావీదు వేడుకుంటున్నట్టు మనం చూస్తాం. యెహోవా కార్యములను వారు లక్ష్య పెట్టారు, ఆయన హస్తకృత్యములను వారు లక్ష్య పెట్టారు. కావున ఆయన వారికి వృద్ధిపరచక నిర్మూలము చేయును. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయన స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణాదుర్గము. నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము, వారికి కాపరవై నిత్యము వారిని ఉద్ధరింపుము. ఇక్కడ మనమైతే దావీదు ఏ విధంగా ప్రార్థిస్తున్నాడో చూడండి. అయ్యా, నా విజ్ఞాపన ధ్వని ఆలకించము అని మనం స్తుతులు దేవుడికి ఎల్లప్పుడూ చెప్తాం కదా. స్తుతులకు పాత్రుడు నీవే నాయనా, నీకు స్తుతులు కలుగును గాక అని కూడా చెప్తున్నాడు. అంతేకాకుండా ఇక్కడ అవిశ్వాసం ఉన్నవారు ఎంత మాత్రము దేవుడి యొక్క హస్తకృత్యములు అంటే ఆయన చేసిన పనులు వారంట జ్ఞాపకం చేసుకోరంట. ఆయన కార్యములు యందు వారు ఎంత మాత్రము కూడా లక్ష్య పెట్టరంట. ఎందుకంటే వారు హృదయములు ఏ మాత్రము కూడా దేవుని యందు భయభక్తులు లేని వారిగా ఇక్కడ మనం చూస్తున్నాం. అయ్యా, నీ కార్యాలు అయితే వారు లక్ష్య పెట్టరు, నీ చేసిన ఈ యొక్క చేతి కృత్యములు వారు లక్ష్య పెట్టరు. కావున వృద్ధిపరచక నిర్మూలము చేయునంట. అంతే కదా, వారి మరణము వారికి అకస్మాత్తుగా వచ్చునని కూడా ఇక్కడ బైబిల్ చెప్తూ ఉంది. అంతేకాకుండా మనమైతే దేవుడికి విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు. మనం చేయు స్తుతులు ఆయన వింటూ ఉన్నాడు. మన ఆశ్రయ దుర్గము, మన కేడెము ఆయనే అయి ఉన్నాడు. మా నా హృదయమందు ఆయన యందు నమ్మిక ఉంచెను గనక నాకు సహాయం కలిగిన అంటున్నాడు. అంతే కదా, ఆపద కాలంలో మనము కూడా దేవుడికి మొరపెట్టినప్పుడు మనకు ఆశ్రయ దుర్గమైతే మన దేవుడై ఉన్నాడు. మన ప్రార్థనలకు జవాబు ఇచ్చేవాడు ఆయనై ఉన్నాడు అనమాట. ఇక్కడ ఈ వచనాల్లో మనం చూస్తున్నాము, యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము. మనకైతే మన దేవుడే రక్షణ ఇచ్చేవాడు, మనల్ని కాపాడువాడు ఆయనే. జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము. మనము ఆయన స్వాస్థ్యమై ఉన్నామన్నమాట. మనల్ని ఆశీర్వదించుడైతే మన దేవుడే. నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరించుము. మనము గొర్రెలము, మన దేవుడైతే గొర్రెల కాపరన్నమాట. నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నానన్నాడు. నా యొద్దకు వచ్చిన వారు ఎంత మాత్రమును కూడా నేను త్రోసివేయనన్నాడు. ఎందుకంటే ఆయనను మనం వెతుకుతూ మనం నిత్యము వెళ్తూ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మనల్ని అయితే మన దేవుడు విడనాడే దేవుడైతే ఎంత మాత్రము కూడా కాదన్నమాట. జీవ మార్గము ఆయనే ఉన్నాడు కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ఆ మార్గములో నడిచి ఆయన కృపను పొందుకునేటట్లు ఇక్కడ ఈ వచనాల్లో మనం చూస్తున్నాం. మనం దావీదు ఇక్కడ మొర్రపెట్టినప్పుడు, అయ్యా నా ఆశ్రయ దుర్గము నీవే కదా, మౌనంగా ఉండకోకుండా నాకు జవాబు కూడా ఇవ్వు నాయన అన్నట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ మనం కూడా ప్రార్థించి దేవుడు ఎప్పుడు జవాబు ఇచ్చినా, మనకు ఎప్పుడు స్వస్థపరిచినా, ఎప్పుడు మన యొక్క సమస్యల నుంచి పరిష్కరించినా అని మనం ప్రార్థించి మౌనంగా మనం ఎదురు చూస్తూ ఉంటామే. ఆ యొక్క విధముగానే ఇక్కడ దావీదు కూడా అదే వచనాలు మనం పలుకుతున్నట్లు మనం చూస్తున్నాం. మనం ఈ వచనాల్లో నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మనము కూడా ఎల్లప్పుడూ మన ఆశ్రయ దుర్గముగా మన దేవుణ్ణి చేసుకొని మనము కూడా ప్రార్థించి ఆయన కృప కొరకు, ఆయన కనికరము కొరకు ఎదురు చూసేవారిగా మనం ఉండాలని ఈ వచనాల్లోని భావం మనం తెలుసుకుందాము. అర్థమైందా పిల్లలు? ఈ వచనాల్లోని భావం మీరు గ్రహించారని నేను ఆశిస్తున్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు.
God bless you.